హాయ్ fish లైకర్స్, నా పేరు దాసు వాసుపల్లి, విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది పాత బోట్ అనమాట. అంటే దీన్ని క్రేన్ సాయంతో పైకి లాగి దీన్ని రీమోడలింగ్ చేస్తున్నారు. అలాగే చాలామంది మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఫోన్లు చేస్తున్నారు చేపలు కావాలని. అలాగే చాలామంది చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చేసిన తర్వాత ఫోన్లు చేస్తున్నారు. దయచేసి మీ అందరూ గమనించండి, నాలుగో నెల పదిహేనో తారీఖు నుంచి ఆరో నెల పదిహేనో తారీఖు వరకు పూర్తిగా బోట్లు వేటకెళ్ళడం జరగదనమాట. అంటే దీన్ని అన్సీజన్ అంటారనమాట. అయితే ఎందుకు వేటకెళ్ళడం జరగదంటే ఈ రెండు నెలల్లోని చేపలు ఎక్కువ గుడ్లని పిల్లల్ని పెడుతుంటాయి. అవి ఎక్కువ అభివృద్ధి చెందడానికి వేట నిషేధం అనేది జరిగింది. అంటే మన ఫిషింగ్ హార్బర్లో దగ్గర దగ్గర ఏడు వందల బోట్ల వరకు ఉంటాయి. ఎక్కడ కూడా వెళ్ళవు. అలాగే కాకినాడ కానీ, అంటే మన జిల్లాలో కానీ, అలాగే చాలా వరకు అటు నుంచి ఒడిశా వరకు ఏ బోట్లు, ఇంజిన్ బోట్లు అయితే ఎక్కడ వేటకెళ్ళడానికి అవకాశం లేదనమాట. అయితే దయచేసి దూరంగా ఉన్నోళ్ళు ఇది గమనించండి. ఈ వీడియో మీకోసమే చేస్తున్నాను. చాలామంది వీడియోలు చేయట్లేదు అని కూడా అడుగుతున్నారు. ఎందుకంటే ఫిషింగ్ హార్బర్ బంద్ అయితే మనం వీడియోలు చేయడానికి అవ్వదు. ఎప్పుడు మనం వీడియోలు చేస్తున్నా మన fish మార్కెట్లోకి వచ్చేసాం. చూడండి, ఇది fish మార్కెట్ అనమాట. ఇదైతే చాలా ఖాళీగా ఉంది, ఎవ్వరూ లేరు. అంటే బోట్లు చూసారు కదా ఎలా ఉన్నాయి. బోట్లో ఎక్కడ కూడా వల్ల కానీ ఏవి లేవు. అవి చాలా జాగ్రత్త చేసుకున్నారు. చూసారు కదా, మొత్తం ధ్వంసం చేసేసారు ఫిషింగ్ హార్బర్ అంతా. అయితే మీరు చూసారు కదా, మొత్తం అన్ని కొట్టేసి ఇవన్నీ చేసేసారు. మీరు ఎప్పుడైనా వచ్చుంటే అలా లేదు, అంటే ఇలా ఉండే ఫిషింగ్ హార్బర్ని చూస్తున్నారు కదా, ఈ షెడ్లలో ఉండి ఇప్పుడు మా చివరి షెడ్లన్నీ కొట్టేశారు. అదేమీ కాదు, కేవలం అది రీమోడలింగ్ చేయడానికే ప్లాన్ చేస్తున్నారు అనమాట. అంటే ఇంతకుముందు బోటు వానలు చేపలు అమ్ముకోవడానికి చాలా ఇబ్బంది పడేవారు. అలాగే వ్యాపారస్తులు కూడా కొనడానికి ఇబ్బంది పడేవారు. దూరం నుంచి కస్టమర్స్ కూడా చాలా ఇబ్బంది పడేవారు. ఎందుకంటే వర్షాలు పడినా ఎండలకి చాలా ఎక్కువ ఇబ్బంది పడేవారు. అలాగే చేపలు కూడా పాడైపోతుండేవి. అలా జరగకూడదని చెప్పేసి షెడ్ వేస్తున్నారు అనమాట. మొత్తం చేపలు ఎక్కడైతే అమ్ముతున్నారో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు షెడ్ వేసి, అంటే దానికి వాటర్ సప్లై కూడా ఇచ్చి నీట్గా క్లీన్ చేసేదానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే ముందు హార్బర్ కొంచెం బాగుండేది కాదు. మీరు వచ్చినప్పుడు చాలా చూసుంటారు, అక్కడ బాగా డస్ట్ అవన్నీ ఉండేవి నేను చెప్ చాలా వీడియోలో చూసే ఉంటారు మీరు. అలాగే రిక్షాలతోని జనాలతోని ఎక్కడ కదలకుండా ఉండేది. అసలు మనిషికి మనిషికి ముట్టుకోకుండా వెళ్ళే పరిస్థితి ఉండేది కదా, అంత క్రౌడ్గా ఉండేది. అలాంటి ఫిషింగ్ హార్బర్ని కొద్దిగా వైడ్ చేసి అదేవిధంగా షెడ్లు కడుతున్నారు. ఇప్పుడు చూస్తున్నారు కదా బోట్లన్నీ ఎలాగ ఉన్నాయో, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు షెడ్లు కడుతున్నారు అనమాట. అయితే బోట్లో ఎక్కడ ఏ వస్తువులు లేవు చూసారు కదా, అన్ని బోట్లో జాగ్రత్తగా లాక్ చేసి పెట్టారు. ఇప్పుడు ఇక్కడ తవ్వుతున్నారు చూసారు కదా, తవ్వుతుంటే వాటర్ అయితే వచ్చేస్తుంది ఎక్కువ. ఎందుకంటే హార్బర్ దగ్గరలో కాబట్టి చాలా తక్కువ, ఒక మూడు అడుగులు లోతు తవ్వగానే వాటర్ వచ్చేస్తుంది. దీన్ని చాలా జాగ్రత్తగా తవ్వుతున్నారు. ఇది మన నెక్స్ట్ సీజన్కి అంటే రెండు ఆరు నెల పదిహేనో తారీఖు కల్లా పూర్తి చేస్తే చాలా సంతోషం అనమాట. అంటే హ్యాపీగా మళ్ళీ ముందులాగే హ్యాపీగా వ్యాపారాలు చేసుకోవచ్చు, బోట్లు తిప్పుకోవచ్చు, హార్బర్ బాగుంటుంది. అయితే అక్కడ హార్బర్ నుంచి అయిపోయిన చేపలు అమ్మిన టైం అయిపోయిన తర్వాత ఇక్కడ కొంతమంది కొంటారు. అయితే ఈ హార్బర్ చేపలు కాదు, ఇవి చెరువు చేపలు అంటారు అనమాట. ఈ వనామీ రొయ్యలు, చెరువు రొయ్యలు. ఈ చేపను చూశారు కదా, ఇదైతే గేలంకి లాగిన చేప. దీన్ని గుర్రం చేప, గుర్రం పార అంటారు. అయితే ఇది దగ్గర దగ్గర రెండు వేలు చెప్తున్నారు. మామూలు టైంలో ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు ఉంటుంది. వీళ్ళిద్దరు మా పిల్లలు అనమాట. చేపలు కొనమని పెట్టి నాన్న ఉండవు నాన్న అని చెప్తే వినకుండా అయినా సరే వచ్చారు. వీళ్ళు చేపలు పిచ్చోళ్ళు అని చెప్పుకోవాలి. చేపలు చాలా ఇష్టంగా తింటారు. అయితే ఆ పారన అయితే మనం పదిహేను వందలు అడిగాం, అయినా ఇవ్వటం లేదు, రెండు వేలు తక్కువ అనేసింది. అయితే రొయ్యలు తీసుకున్నామంటే ఈ చెరువు రొయ్యలు కేజీ మూడు వందలు చెప్తున్నారు. మనం రెండు కేజీలు తీసుకున్నాం ఐదు వందలకి. అయితే ఇవి మన సముద్ర రొయ్యలు టేస్ట్ లేకపోయినా సరే బెండకాయలు వేసుకుంటే బాగానే ఉంటాయి. Okay, thank you.